ఇలా చూస్తుంటే చాలా బాగుంది కదా. ఇలా ఒక మనిషి ఒక చోట కూర్చున్నాడంటే దానికి అర్థం ఏంటంటే, ఒక మనిషి కంపల్సరీ చెప్తున్నా, నాకు జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తున్నాను. ఇక్కడ నుంచి కర్నూలు డిస్టిక్లో వచ్చేసి చినంపల్లి అనే గ్రామం ఉందన్నమాట. చినంపల్లి అనే గ్రామం ఉంది. అక్కడ వచ్చేసి చిన్న పల్లెటూరు, ఇలాగే కొండలు సేమ్ టు సేమ్ ఇలాగే ఉంటాయి. ఒక అతను ఆడ పక్కన గుడి ఉందన్నమాట. ఆ గుడిలో కూర్చున్నాడు అనమాట. ఎవరన్నా వెళ్ళినప్పుడు అతను వచ్చేసి ఫోన్లో మాట్లాడినట్టు ఉండేవాడు అనమాట. ఉండేవాడు. చాలా రోజుల నుంచి అక్కడ చూసిన వాళ్ళంతా ఏం చెప్పారంటే, ఆ అబ్బాయి అనే గొడవ అయి ఉంటాడు, అందుకని అక్కడికి వచ్చింటాడు అని అందరూ అనుకున్నారు. అతను ఏం చేశాడంటే కనీసం వాటర్ కూడా తాగల అని చెప్పారు అక్కడ ఉండేవాళ్ళు. వాటర్ కూడా తాక్కోకుండా అలా కూర్చున్నాడు అనమాట. అలా కూర్చొని ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయో తెలియదు కానీ వచ్చి అట్లా కూర్చున్నాడు. కొన్నాళ్ళకు అట్లే ఆకలి, నీళ్ళు ఎవరిని అడుక్కోకుండానే అతను అలాగే కాలం అయితే పూర్తి చేశాడు. ఇలా చెప్పుకోలేని బంధాలు, చెప్పుకోలేని సమస్యలు అంటూ మనిషికి చాలానే ఉంటాయి. ఎవరితో చెప్పుకోవాలో, ఎవరితో చెప్పుకోకూడదో ఎవరికి తెలియదు అనమాట. అలాంటి వాళ్ళకు మీకు చెప్పేదంతా ఒకటే. ఏం చెప్తున్నానంటే, అవతల మనిషి అడగలేని వాడు ఉంటాడు కదా, అంటే నోట్లో నేలలేని వాడు అంటారు కదా ఒక రకంగా. అట్లాంటి వాడు ఎవడైనా ఉంటే సాయం చేయండి. మీ కాడ డబ్బులు ఉంటే సాయం చేయండి. అంటే మీకు అవసరం తీరి మాకు ఈ డబ్బులతో ఏ అవసరం లేదు అనుకున్నప్పుడు, మీకు ఇబ్బంది లేనప్పుడు సాయం చేయండి. కానీ మీకు ఇబ్బంది పెట్టుకొని అవతల వారికి అయితే సాయం చేయకండి, ఓకేనా? మీరే కష్టాల్లో ఉన్నారు, మరి మీరెవరికి సాయం చేస్తారు? విషయం గుర్తుపెట్టుకోండి. ఒక కవి అన్నాడు కదా, మానవ బంధాలన్నీ ఆర్థిక బంధాలే అని. అప్పుడప్పుడు ఈ విషయం చూస్తుంటే నాకు నిజం అనిపిస్తుంది. ఏదైనా కానీ సరే జీవితం అనేది చాలా గొప్పది, దేవుడిచ్చాడు, కాపాడుకోవాలి. ఓకే.